మాయా, ఏం చేద్దాం?
అమ్మా.
ఇవన్నీ మనకు రోబో ఒకటిని తెచ్చుకుందాం. మోడీ లోన్ ఎత్తాడే అసలు అవసరమైతే చాక్లెట్ ప్రత్యేకించి ఊరు అమ్మేస్తాం. ఇలాంటి వాళ్ళు ఉండడం బట్టే మనం ఇలా అయిపోయాం. అదొకటి ఇది చేయలేడు కాదు.
మాయా, ఏం చేద్దాం?
అమ్మా. పడుకొని ఉదయ్యా నాయన.
నీకు నేను రేపు పొద్దున్న నుంచి నీ చేస్తా చాక్లెట్లు.
ఏహేలేగా.
ఆటోనా గుచ్చ మానేస్తా.
ఏ సైలెంట్ కూడా ఒక నిమిషం.
రోజుకి 2000 సంపాదిద్దాం మన ఇద్దరం. నీకు 1000 నాకు 1000. ఎవరు మధ్యలో వీళ్ళిద్దరు అడుగు మళ్ళీ వాటాలు అడుగుతారు. మనకు 2000.
సరే, ఆడు వచ్చినప్పుడు చూపిస్తా, సరేనా?
నేను అరగంట బయటికి వెళ్ళి వస్తా.
అది
ఎక్కడికి వెళ్ళామాయి ఎందుకు వెళ్ళామాయి అని అనకూడదు నువ్వు, సరేనా? ఖాయం అది.
గంటకి 100 రూపాయలు కట్టు మరి.
ఎందుకు నీకెందుకే నా పని చేసి వస్తా కదా, నీకెందుకు?
నువ్వు బయటికి వెళ్ళి ఎప్పుడు వస్తావు నాకేం తెలుసు?
అవి కూడా దెబ్బేద్దామని చెప్పి చూస్తున్నాను.
మరి ఏం చేస్తావు అసలు?
1000 కన్ఫామ్.
మీ ఇద్దరు చేసే బిజినెస్కి లాభం కూడా వచ్చిద్దే.
ఏంటి మేము ఎలా చేస్తాం చూడండి.
మీ ఇద్దరు చేసే బిజినెస్కి అదే ఇద్దరికి బద్ధకమే.
మీలా బద్దకస్తులు అయితే అనుకోవచ్చు. మేము పనిలో దిగితే మా పని వాళ్ళు ఉండరు అసలు.
అవును, అదే సామెత ఉంటుంది.
వంట పొయ్యి వెలుగుతానే ఉంటుంది, కుండ మాత్రం ఆరుతూనే ఉంటుంది.
ఆ కట్ట అన్నమాట.
అలాగా ఎలుగుతా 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 ఆరుతా అలా ఉంటుంది. ఫ్రిడ్జ్ ఎప్పుడు ఛార్జింగ్ పెట్టుకోవడమే, ఇంకా జనరేటర్ కొనేయడమే,
అది ఖర్చు పెంచుతారు కాదు, లాభం తక్కువ ఖర్చు ఎక్కువ.
రావడమే లేటు. అవతలోడు యూట్యూబ్ ఛానల్ టచ్ లేకపోతే ఆడికి టచ్లో మేము వెళ్తాం. చాక్లెట్లు కావాలా లేకపోతే చెప్పు, నీ మీద రోమారు పుట్టించమా ఫిక్స్.
మీ ఆవిడ అసలు ఎందుకు చేయనంటుంది అడిగావా?
దేనికి వాటాలు ఎక్కువ మనకే, చేయకపోవడం మంచిదే బాబు. వీళ్ళందరూ నువ్వే వేస్తావు నాకు 200 చేతిలో పెడతావు రోజు పని
కాదు మాయా,
లాభాల్లో వాటాలు
అరగంట తినాక
కాదు, వచ్చే లాభాల్లో వాటాలు నీకు మా ఆవిడికి.
కాదు మాయా, ఇప్పుడు డెలివరీ అయ్యేంత వరకు కొన్నాళ్ళు ఆపేసాను అనుకో, తర్వాత చేద్దాం.
ఆపకూడదు,
ఏమంటారు దాన్ని ఆపండి అసలు, ఫస్ట్ దాన్ని ఆపించండి.
ఈ మహాయుద్ధాన్ని ఆపకూడదు, కొనసాగించాలి.
ఎందుకంటే ఆపితే పార్ట్నర్స్ పోతారు.
అమ్మో.
పార్ట్నర్స్ కాదు వాళ్ళు కస్టమర్స్.
ఈలోపు ఎవడో ఒకడు దూరుతాడు.
కాదు, పార్ట్నర్స్ కాదు వాళ్ళు కస్టమర్స్.
వాళ్ళందరూ ఏంటి ఛానల్ వచ్చేసి చేశారు మళ్ళీ మానేశారు అని చెప్పేసి
ఏ నాకు పండే
పద్దాక మాయా ఏమైనా చేయమంటే ఇసుక్కోవడం, నువ్వే
ఎవరో
బావా,
మొదలెట్టావుగా.
ఎవరో ఎవరో
ఏ ఒక నిమిషం ఆగవే సాహిత్య.
ఎవరో
మీ మామయ్య బెల్లి షోనా? నేను వేరే షో చేసిన.
ఎవరో ఇసుకునేది.
ఇగో నవ్వుతున్నాడు చూడు ఈయన.
వెళ్ళిపోమని అసలు. బయట ఉండి జాబ్ చేసి ఇదిగో చూడు, బయట పడుకోమని ఎందుకు వచ్చి నిన్ను డిస్టర్బ్ చేయడం? ఇంట్లో మనం ఇంక వర్క్ రేపు పొద్దున నుంచి మొదలెడుతున్నాం. మనకి ఇలాంటి చిరాకులు వద్దు, డిస్టర్బెన్స్ అసలు వద్దు మనకి. చేస్తే చేయండి, పని చేసేవారు ఇంట్లో ఉండాలి.
ఇది మీ ఇద్దరు బయటికి వెళ్ళిపోవాలి ముందు.
అదేంటి?
మీ ఇద్దరే చేయండి.
మీరేం చేస్తున్నారండి ఇప్పుడు? దాకమాయా డ్యూటీ చేసుకొని వచ్చి నేను చెయ్యాలా తోమాలా ఇవన్నీ అంటున్నాడు. ఏం చేస్తాం మరి, బిజినెస్ అందుకే ఆపేద్దాం అనుకుంటున్నా. మీ ఆవిడ రాదు సాయానికి, పద్దాక బతిమలాడాల్సి వస్తుంది అందరినీ.
ఇవన్నీ మనకు అనవసరం. రోబో ఒకటి తెచ్చుకుందాం. ఆడు పొద్దున్నే చూసి ఒక వీడియోలో అది అంట్లు తోముతుంది, బట్టలు ఉతుకుతుంది, శుభ్రంగా దానికి పెట్టే తిండి కూడా ఏముండదు, ఛార్జింగ్ పెడితే చాలు. అవసరమైతే అంత కొడి ఏదో ప్రభుత్వం ఎన్నో లోన్లు ఇస్తున్నారు.
కాదు, మీ ఇద్దరు ఏ ఆలోచన చేసినా కానీ డబ్బులు ఖర్చు తప్ప డబ్బులు మిగిల్చే ఆలోచన ఉండదు.
రోబో శుభ్రంగా అదే చేస్తుంది మొత్తం.
అదే రోబోనే చేసే చాక్లెట్ వ్యాపారానికి రోబో
దానికి చిట్టి మల్లు అని పేరు పెడతా.
చిట్టి మళ్ళు.
తల్లి వచ్చి కాళ్ళు నొక్కమని నొక్కేస్తున్నాం.
ఓదే సైలెంట్ ఉండవా బాబా.
యాయనే
ఏం పేరు మాయ రోబో పేరు?
చిట్టి మల్లు.
చిట్టి ముల్ల ముల్ల చిట్టి మల్లు.
మల్లు
అది ఎంత ఉంది తెలుసా? 10 కోట్లు ఉంటది.
10 కోట్లు ఏమవుతుంది?
మోడీ లోన్ ఎత్తాడే.
ఆఖరికి మోడీని కూడా వదలవా నువ్వు?
ఎందుకు చెప్తున్నాడుగా అన్ని.
లోన్ ఇవ్వాలి కానీ ఎవరిని వదలరు.
ముద్రా లోను మోడీ లోను ఉంది, దాంట్లో పెడతాం. ఏంటంటే మేము బిజినెస్కే పెడతాం, దాన్ని మీరు సేవ చేయించుకోవడానికి ఏంటి చాక్లెట్ బిజినెస్ అంటాం.
ఏం చేస్తాం మాయా మరి?
నాకు
సో ఫైనల్ గా నువ్వు వస్తానంటావు ఇక నుంచి.
నేను నువ్వు చాలే బాబు.
నిన్ను నమ్ముకుంటే ఆ బిజినెస్ క్లోజ్ చేసుకోవాలి, అదే నా భయం.
అలాంటప్పుడు నన్ను అడగద్దు, నన్ను అడగకు, నన్ను ఎదవని చేస్తున్నాడు వీళ్ళందరి ముందు.
మరి నువ్వు రావు కదా, లేచి కూర్చోమన్నా కూర్చున్నా.
మామయ్య లేచి రెడీ రావడానికి 2-3 గంటలు పట్టిద్ది. మామయ్య ఇక్కడికి వచ్చిన తర్వాత సెట్ చేయడానికి ఇంకో గంట పట్టిద్ది. అప్పటికి లంచ్ బ్రేక్ వచ్చింది. లంచ్ చేసిన తర్వాత కాదు, ఓ 2 గంటలకి టీ బ్రేక్ వస్తుంది.
2000 మాత్రం ఇచ్చేయాలా?
ఆ టీ బ్రేక్ తర్వాత స్నాక్స్, అలా బయటికి వెళ్ళి ఒక మంచినీళ్ళు తాగి రావడానికి మళ్ళీ ఇంకొంచెం టైం పట్టింది.
మాయ ఏం చేద్దాం?
రేపు పొద్దున్న నుంచి పార్ట్నర్స్ ఎక్కువైపోతుంది, అందరితో మనకు అనవసరం, డబ్బులు ఎక్కువైపోతాయి, మన ఇద్దరే దబ్బేస్తాం ఉప్పు మొత్తం. నువ్వు చాక్లెట్లు
మీ మామయ్యకి ఆర్డర్ని బట్టి డబ్బులే లేదంటే నెలాఖరికి లాభాల వాటాలా?
ఫిక్స్. లాభాల్లో వాటాలు ఇవన్నీ కాదు.
ఆ,
60,000 సంపాదించామనుకో నెలకు వచ్చి 30 30 ఖర్చు వచ్చి ఖర్చు తీసేస్తాం.
ఆ. ఖర్చు ఖర్చు తీసి 30 30.
30 30 ఖర్చు వచ్చి పాప అదే పెడుతుందిగా. నా దగ్గర ఏమన్నా ఏకలు నా దగ్గర ఆటోలో తీసుకెళ్ళిపోతాం సార్. అవసరమైతే చాక్లెట్ ప్రత్యేకం చేసి ఊరు అమ్మేస్తాం. మీ అమ్మ ఉల్లిపాయలు అమ్మట్లా, నిమ్మకాయలు అమ్మట్లా, చాక్లెట్లు అమ్ముతాం.
కాదు, మీ ఇద్దరు ఫోటోలు వేస్తారండి.
మీ ఆయన మనం రాని ఇలాంటి వాళ్ళు ఉండడం బట్టే మనం ఇలా అయిపోయాం. అదొకటి ఇది చేయలేడు కాదు. ఇది చాక్లెట్ ప్రింట్ చేసి ఇప్పుడు ఫోటో ఫ్రేమ్ ఉంది.
నిద్ర వస్తున్నాయి బాబు.
ఉమ్.
ఇప్పుడు మొన్నటిదాకా ఫోటో ఫ్రేమ్ అంటే మనం ఎంత ఆశ్చర్యంగా చూసేవాళ్ళం.
ఉమ్.
ఈ అమ్మాయి అది కప్పు మీద వేసుకుంటే ఎంత బాగుంటుంది, దీని మీద వేసుకుంటే. ఇప్పుడు తిరునాళ్ళు వచ్చేసి గవ్వల మీద పేర్లు రాసేస్తున్నారు. ఏంటి మన బందర్ బీచ్లో వచ్చేసి ఆడ ఫోన్ వెనకాల ఫోటోలు అక్కడికక్కడ వేసేస్తున్నాడా, దింపి బీచ్లో ఫోటోలు అమ్మని ఇచ్చేస్తున్నారు. అలాగే మిషన్ ఒకటి పెట్టేస్తాం మన ఆటోలో, ఆ మూల ఉంటుంది అది.
ఉమ్.
దాని ఏంటంటే ఇప్పుడు ఫోటో మీ బొమ్మ కావాలా, చాక్లెట్లు ఎక్కడ ప్రింట్ అయిపోతుంది. మనం చాక్లెట్లన్నీ తీసేసి కవర్లు కూడా కట్ చేసి వెళ్ళిపోతాం.
ఉమ్.
ప్రింట్లే అక్కడ ఓన్లీ సబ్ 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 అయిపోతుంది. కటింగ్ అయిపోయి 2000 చాక్లెట్లు ఎన్ని ఆటోలోనే అయిపోతాయి అన్నీ.
అయిపోయి డబ్బులు తీసుకుని
దాంట్లో అది ఎంగిందనుకో రేడియేటర్ వాటర్ పోసుకోవడం వాడికి, దాంతో రిపేర్ మొత్తం వస్తుంది వాడికి. ఏ ఊరెళ్ళో తెచ్చేస్తాం బండి మనం, వాడి దగ్గర ఆ టాలెంట్ ఉంది.
పనిలో పని ఆటోకి వెళ్ళేటప్పుడు చాక్లెట్లకి ఏసీ కావాలి కదా మా, ఏసీ కూడా పెట్టించి.
నీవు ఏసీ గురించి చేసే స్కెచ్ జనరేటర్ పెట్టుకోవాలి మనం, ఏసీ కావాలంటే
వెనక లాక్కెళ్ళండి.
అది ఏసీ రన్ అవ్వదు కార్లకే.
నువ్వు సెట్ చేయి అయ్యా ఆటోకి.
అది
రోబోలో నువ్వు ఆటోకి సెట్ చేయి.
సెట్ చేయొచ్చు, ఒకడు సెట్ చేసాడు అలాగే.
ఆ, ఎవరు?
ఎదరు క్యాబిన్ వరకే, మన డ్రైవర్ సీట్ వరకే,
ఆ, ఆ, నేనేం చేయాలి?
నీకు ఉండదు.
చిన్న బొక్క పెట్టాను అనుకో, డ్రైవర్ సీట్ నుండి నీ దగ్గరికి వచ్చి
అన్నీ సరిపోతాయి.
ఉమ్,
ఆ ఫోటో ప్రింట్ చేయాలి బతుకుతున్నారు మన బతకం ఏంటి?
ఫోటో ప్రింటోడు
అక్కడికక్కడ ప్రింటింగ్ అయిపోతుంది.
ఉమ్.
కాట వేసుకోమని చిన్న కాట ఉందిగా మీది, అది తీసుకెళ్తాం. డైరీ మిల్క్ తేరా బెమ్మ అంటాం.
కేజీ అంతా కేజీ ఉల్లిపాయ.
ఆడికన్నా 10 గ్రాములు ఎక్కువ ఉంటేనే, లేకపోతే ఫ్రీగా చేసి పెడతానంట.
వీళ్ళిద్దరు ఏం చేస్తారు ఇంకా?
వీళ్ళిద్దరూ ఇంక ఇంట్లో అంట్లు తోముకోవడం ఇంకే చేస్తలేదు. వాళ్ళు వీళ్ళకి వాటాలు వేస్తారు. అనవసరం చెయ్యని వాళ్ళు అనవసరం. టీం అంత మంచి టీము ఇప్పుడు రెడీ అయిపోతూ 6 నెలలు పోనీ.
వీళ్ళు అప్పుడుదా చేయనిచ్చేలా లేరుగా.
అప్పుడు దాకా వీళ్ళతో పని మనకి.
పొద్దున్న కూడా అంతే మాయా, వీడియో కొన్ని తీసి పెట్టు అన్న, మీ ఆవిడ ట్రైపోడ్ ఎరగొట్టేసింది. ఫోన్లో వీడియో కొన్ని తీసి పెట్టి చాక్లెట్లు అన్న, నేను తీయాలా ఏంటి, ఉద్యోగం చేయాలా వద్దేంటి అని అరుతున్నాడు.
కలిసాడా?
అరిచాడు.
నాకు మొత్తం నోట్బుక్ మీద రాసి చెప్తా.
ఏం చేస్తావు?
ఏం చేయలేను నేను, ఇలా సెంటర్లో పట్టుకు తిప్పుతారు, మనం పైన కొట్టేస్తున్నారు. వీళ్ళతో బాగా డేంజర్ అయిపోయింది. అమ్మో బాబోయ్, రాత్రి కూడా కల్లా వస్తున్నారు ఈ పోలీసులు, అంత బాగా రాస్తున్నారు పోలు. ఎక్కడ పెట్టినా సరే ఆ బస్ స్టాండ్ ఏరియా వెళ్ళాలంటే ఈ పార్క్ దగ్గరే పెట్టి తిప్పేస్తున్నారు మా వాళ్ళు బళ్ళు. ఏదో ఉన్నారు అటు బ్యాచ్ ఇటు బ్యాచ్ అంటున్నారు.
నువ్వు వెళ్ళేటప్పుడు నాకు ఫోన్ చేయమయ్యా, ఇన్ఫర్మేషన్ తీసుకుందాం, అప్పుడు సరిపోద్ది.
ఇన్ఫర్మేషన్ ఏమైనా సరే ఇప్పుడు ఈయనంటే కాపాడతాడు, వేరే బ్యాచ్ ఉంటుంది. ఫోటో కొట్టేస్తున్నారు ఫస్ట్. ఇవన్నిటి పరిష్కారం అంటే కాకి చొక్కలు రెండు కుట్టించుకోవడం, ఉన్న పైన ఇంకోటి 200 పైన కొట్టి ఏదో వండుతున్నారు వాళ్ళు.
వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు? ఏదో వండుతున్నారే.
ఎలవయ్యా మనకు పెట్టరేమో. ఇది సైలెంట్, చిన్నది కూడా వెళ్ళిపోయి సైలెంట్గా ఉందంటే ఏది అక్కడ తెలుసా?
ఏది వేస్తున్నారు? స్మెల్ వస్తుంది. పదమా వెళ్ళి చూద్దాం.
లేకనే
నేనే లేక
చరణం
ఏం చేస్తున్నారు వీళ్ళు?
ఏదో వాసన వస్తుంది.
అప్పడాలు వేసుకుంటున్నారు వాళ్ళు.
ఇది ఏం చేస్తున్నారు చూడు.
లేదు లేదు, అప్పడాలు కాదు.
కాదు కాదు, వెళ్ళి
అప్పడాలే అప్పడాలే.
అలాంటి ఏం చేస్తాం గేట్
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నారు?
తినేస్తారేమో మనం పెట్టకుండా.
ఏం చేస్తున్నారు?
అమ్మ అమ్మ నాకు కొద్దిగా ఏదో చేయండి, మీరు చేస్తారే.
అమ్మ కొద్దిగా ఆ తోటకూర ఆ తోటకూర కొద్దిగా గిన్నె వేసి రాదు.
అరే రే మీకు వాట వేస్తాడే నీకు.
ఆ ఇడ్లీ పిండి ఉంటే ఒక బొట్టేస్తుంది దానికి, ఆకలేస్తుంది అని.
అమ్మ కొద్దిగా కొద్దిగా తోటకూర కొంచెం ఆ గిన్నెలో తీసుకో.
అబ్బా అట్లు వద్దే మనకి,
ఏ సైలెంట్ ఉండు.
అట్లు గిట్లు మనకు అనవసరం.
అమ్మ తల్లి, అది ఏంటిది బాసుంది పెట్టామంట ఎదురుగా కప్పు తీసి సస్తుంది
ఇచ్చేవే
తినమను.
పంపించే
అసలు. అదిగో
మా మాయకి కూడా ఒకటి ఇవ్వు,
ఇవ్వవే
ఫ్రిడ్జ్లో ఉంది.
దాంట్లో ఉంది.
అమ్మో, ఎదురంగా పెడతారు ఏదైనా.
బంగారు తల్లి అది.
ఇవ్వమ్మా, రోజంతా కష్టపడి వస్తుంటే మనిషికి కనీసం ఏం పెట్టరు, పస్తులు పెడుతున్నారు.
అమ్మో దవడ పెద్ద నిన్ను పెద్ద నీ
తిన్ను
ఇగో పనిలో పని అన్నకోటి నాకోటి అందరికి తేళ్ళు.
నాకు
అది తేదలే, ఇదిగో అది ఇస్తుంది, అమ్మేస్తుంది కొడుకు. ఏంటి పడేస్తున్నావు?
ఏంటి అడుక్కున్నవాడికి వేసినట్టు వేస్తున్నావు మా ఇద్దరికి.
పడేస్తున్నావు ఏంటి?
ఇటు స్పూన్లు ఇటు.
అన్నా
రేపు బిజినెస్కి కూడా ఇదిగో అమ్మా వస్తున్నాను అని చెప్పి తొండంతో ఆటోలో తిరుగుతావేమో.
ఒకరు అంటున్నారు
మాయా
బయట వీళ్ళు తెచ్చేయా
మాయా ఇచ్చుడు, ఇప్పుడు తిన్న ఈ బాసుంది కాగితమే నువ్వు తీయలేదు, రేపు నువ్వు చాక్లెట్ చేస్తావా?
వాళ్ళు అమ్మేది.
అంటే రేపు, ఈరోజు మన ఈరోజు ఏం చేయను, రేపు పొద్దున పట్టుకుని కానిచ్చి
ఈరోజు దేవుడికి మనం ఇది కాలు మీద పడింది.
రేపు నువ్వు ఆగు.
చీపులకి నీ చేయరు. పట్టుకుంటే పని ఉండాలి 2003.
ఆహా, ఇదిరా ఆదాయం చేసే పద్ధతి. ప్లేట్లు కడిగే పని లేకుండా. నేను తినమ్మా ఉల్లిపాయ.
నువ్వు మూసుకుంది.
మరి ఎవరు తింటారు?
తింటావా?
అమ్మో, చలిపెట్టింది.
మాయా, మాయా, పడుకుంటున్నావేంటి? లెగు. ఆ? రేపు బిజినెస్ అయితే ఇలా రాత్రిపూట నిద్ర కూడా ఉండదు.
రేపు నుంచి.
ఇవాళ నుంచే 12 దాటింది. ఏడిది?
పొద్దున్న కొబ్బరికాయ కొట్టి చేస్తాం.